ఎంటీఎంసీ పరిధిలోని గుండిమెడలో ఎస్వీకేఆర్ వారి బ్రోచర్ను ఆవిష్కరించారు. ఓ రిపోర్ట్. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని గుండిమెడలో సుమారు నలభై ఎకరాలలో ఎస్వీకేఆర్ హంసవారి బ్లిస్ వ్యాలీ మెగా బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం వెంచర్ ప్లాట్లో ప్రారంభమైంది. ఈ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమానికి A P Medical Services Infrastructure Development Corporation chairman Chillapalli Srinivasarao, T D P Guntur parliament కార్యదర్శి పోతేని శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ గుంటూరు పార్లమెంట్ కార్యదర్శి పోతేని శ్రీనివాసరావు మాట్లాడుతూ కృష్ణా గుంటూరు పట్టణాలకు చేరువలో రాజధాని ప్రాంతానికి ఐదు కిలోమీటర్ల దూరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం కాబోతున్న బ్లిస్ వ్యాలీ వెంచర్స్ అధినేతలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. అత్యాధునికమైన ప్రమాణాలతో నిర్మాణం చేపట్టే ఈ వెంచర్స్ కస్టమర్ల ఆదరాభిమానులను చూడాలని ఆకాంక్షించారు. సిఆర్డీఏ అప్రూవల్తో సర్వాంగ సుందరంగా అన్ని సదుపాయాలతో ఈ ఓపెన్ ప్లాట్స్ను అధినేతలు వాసుబాబు, కిరణ్ నిర్మిస్తున్నారని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దొంతిరెడ్డి సాంబిరెడ్డి, బ్లిస్ వ్యాలీ వెంచర్స్ అధినేతలు వాసుబాబు, కిరణ్, గుండిమెడ గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజధాని అమరావతి ప్రాంతంలో ముఖ్యంగా గుంటూరు, విజయవాడ పట్టణాల మధ్య mangalagiri నియోజకవర్గంలోని తాడేపల్లి మండలంలోని గుండెమెడ గ్రామంలో మిత్రులు వాసుబాబు గారు, కిరణ్ గారు, ఇతరులు వారి మిత్రమండలి ఆధ్వర్యంలో సుమారు నలభై ఎకరాల్లో బ్లిస్ వ్యాలీ పేరుతో ఒక ఓపెన్ ప్లాట్స్ వెంచర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ venture C R D A approved and RERA number తోటి వీరు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గుండెమెడ ప్రాంతం మనందరికీ తెలుసు. విజయవాడకి ఐదు కిలోమీటర్ల దూరంలో, mangalagiri కి పది కిలోమీటర్లు, గుంటూరు ఇరవై ఐదు కిలోమీటర్లు, తెనాలి ఇరవై ఐదు కిలోమీటర్లు, అమరావతి రాజధాని కూడా ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఈ వెంచర్కి అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రాంతంలో మణిపాల్ హాస్పిటల్ కానివ్వండి, ఎయిమ్స్ కానివ్వండి, ఎన్ఆర్ హాస్పిటల్స్ కానీ పెద్ద హాస్పిటల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అలాగే ప్రముఖ స్కూల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అమరావతి కూడా మనకు సమీప ప్రాంతంలో ఉంది. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు mangalagiri నియోజకవర్గానికి శాసనసభ్యులుగా, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఎవరైతే ఈ వెంచర్ని ఏర్పాటు చేస్తున్న మిత్రులు ఉన్నారో వారందరూ కూడా మనందరికీ సుపరిచితులు. ఈ వెంచర్ అనంతకాలంలోనే విజయవంతమై మరిన్ని వెంచర్స్ ఈ ప్రాంతంలో వీరి ద్వారా ఏర్పాటు చేయాలని, ఏదైతే క్లయింట్స్, కస్టమర్స్ వీరి దగ్గర పర్చేజ్ చేసిన ప్లాట్స్ ఉన్నారో వారందరూ కూడా వీరు సూచించిన విధంగా అమ్యూనిటీస్ అన్నీ కూడా కల్పించి వారి మన్ననలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అమరావతికి అతి సమీపంలో అమరావతి ప్రాంతం ఎంతో డెవలప్మెంట్ చెందుతుందనే ఉద్దేశంతో అనుభవాలు ఉన్నాయి.
అటువంటి ప్రాజెక్టు అద్భుతంగా కొనసాగుతుంది. అది ఎన్నో దాదాపు ఇక్కడ గుండెమేడ గ్రామం తాడేపల్లి బైపాస్కి మూడు కిలోమీటర్ల దూరంలో మరి అతిపెద్ద వెంచర్గా డెవలప్ చేస్తున్నాము ఈరోజు నలభై ఎకరాలని.
ఈ విశ్వభారతి కూచిపూడి ఆర్ట్ అకాడమీ చాలా మంది వెంచర్లో ప్రారంభించడం జరిగింది. ఉదాహరణకి మన పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా ఇక్కడ స్టార్ట్ చేశాము.
మరి ఈ వెంచర్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వామి అయ్యి ప్లాట్లు కొనుక్కుంటారని ఆశిస్తూ, మరి కొనుక్కున్న వాళ్ళకు కూడా అధికంగా ఇక్కడ రేట్లు పెరుగుతున్నాయి.
మన విశ్వభారతి కూచిపూడి ఆర్ట్స్ అకాడమీ కాబట్టి ఎక్కడైతే ఇటువంటి గొప్ప సంప్రదాయ నృత్యాలతో ప్రారంభించడం జరుగుతుందో అద్భుతంగా అక్కడ ఆ పరమేశ్వరుని కృప ఉంటుందని నా యొక్క విశ్వాసం.
పొలాల రేట్లు చూస్తే దాదాపు ఎకరం ఏడు కోట్ల నుండి ఏడు కోట్ల దాకా, ఏడు కోట్ల నుంచి పది కోట్ల వరకు కూడా రోడ్డు ఫేసింగ్లో ఉన్నాయి.
ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి యాజమాన్యానికి ప్రత్యేకంగా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఆనంద తాండవం.
మరి ఇలాంటి ఏరియాలో ఈరోజు నలభై ఎకరాలు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. అయినా సరే మేము ఎంతో రిస్క్ తీసుకుని ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా డెవలప్ చేస్తామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడంతో ఆ అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములు అవ్వాలని, మేము కూడా భాగస్వాములు అయ్యి ఈ ప్రాంతాన్ని మేము కూడా మా వంతు సహకారంతో అభివృద్ధి చేసి ఇక్కడ వచ్చే ఎంప్లాయీస్కి కానీ అధికారులకు కానీ అందరికీ కూడా ఇక్కడ మేము మంచి ప్లాట్లు ఇచ్చి మా వెంచర్లోనే విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చే చేస్తామని మరి మేము చెప్తున్నాం. మరి మా మీద నమ్మకంతో వచ్చే కస్టమర్లకు అందరికీ కూడా మేము ఇచ్చే డెవలప్మెంట్స్ ద్వారా అందరూ సాటిస్ఫై ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు అవుతారని మరీ మరీ కోరుకుంటున్నాము. తాడేపల్లిలో కానీ mangalagiri నియోజకవర్గంలో కానీ లోకేష్ గారు ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకుని వస్తున్నారు. మరి దాదాపు నియోజకవర్గానికి పద పదహారు వందల కోట్ల రూపాయల వ్యయంతో డెవలప్ చేస్తామని చెప్పేసి కూడా లోకేష్ గారు మాట ఇచ్చి ఉన్నారు. అదే తాడేపల్లి మండలం వచ్చేటప్పటికి ఏడు వందల కోట్ల రూపాయలతో ఈ రెండు సంవత్సరాలు రాబోయే రెండు సంవత్సరాల్లో underground drainage, underground electricity మరిన్ని డెవలప్మెంట్లు చేస్తామని చెప్పేసి లోకేష్ గారు కూడా హామీ ఇచ్చి ఉన్నారు.